అక్కినేని వారసుడిగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన నాగచైతన్య ఎప్పుడూ రొటీన్కు దూరంగా వైవిధ్యమైన కథలకి గ్రీన్ సిగ్నల్ ఇస్తూ ముందుకు వెళ్తున్నాడు. ఇటీవల తండేల్ సినిమాతో హిట్ అందుకున్న చైతు ఇప్పుడు మరో ఇంట్రెస్టింగ్ ప్రాజెక్టుతో ప్రేక్షకుల ముందు రాబోతున్నాడు. ఇదిలా ఉండగా నాగచైతన్య కెరీర్లో డిఫరెంట్ సినిమాల లిస్టులో దోచెయ్ ఒకటి. రెండు వేల పదహైదులో రిలీజ్ అయిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద ఫెయిల్ అయినప్పటికీ చైతును కొత్తగా చూపించింది. ఈ సినిమాలో చైతు చెల్లి పాత్రలో నటించిన అమ్మాయి గుర్తుందా? లలిత క్యారెక్టర్లో ఆమె నటనకు మంచి మార్కులే పడ్డాయి. ఇంతకీ ఆమె ఎవరో తెలుసా? ఇప్పుడు ఏం చేస్తుందో తెలుసుకుందాం. ఆ అమ్మాయి మరెవరో కాదు, తనయ సచ్దేవ్. ముంబైలో పుట్టి పెరిగిన ఈ బ్యూటీ సినిమాలకి రాకముందే మోడలింగ్ చేసి పలు పాపులర్ యాడ్స్లో కనిపించింది. కహి సుచి అనే టీవీ సిరీస్తో గుర్తింపు తెచ్చుకొని హిందీలో పరచెట అనే బోల్డ్ మూవీతో బీ టౌన్లో ఎంట్రీ ఇచ్చింది. ఆ తర్వాత తెలుగులో దోచెయ్ సినిమాతో అరంగేట్రం చేసింది. అలాగే private album songs, O P S, love scandals and doctors లాంటి వెబ్ సిరీస్తో కూడా అలరించింది. ఇప్పుడు సోషల్ మీడియాలో ఫుల్ యాక్టివ్గా ఉంటూ లేటెస్ట్ అప్డేట్స్, హాట్ టాపిక్స్తో లేటెస్ట్ అప్డేట్స్, హాట్ ఫోటోలతో నెట్టింట కాకరేపుతుంది.